Hi friends, welcome to our channel అండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. న్యూ కలెక్షన్ చూడండి. దసరా ఆఫర్స్లో అండి. పట్టు శారీస్ ఫ్యాన్సీగా ఉన్నాయి. కలెక్షన్ అయితే చాలా బాగున్నాయండి. చూడండి, క్వాలిటీ చాలా బాగుంది. గ్యాప్ బార్డర్లో వచ్చేసింది చూడండి. గ్యాప్ బార్డర్లో లైట్ వెయిట్గా ఉందండి. శారీ కూడా టోటల్ శారీ ఇలా వచ్చేసింది చూడండి. పళ్ళు పాటు పళ్ళు పాటు అండి ఇది. బ్లౌజ్ వచ్చేసి జకాటా అండి. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. Only seven fifty free shipping అండి. సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ చూడండి. పట్టు శారీస్, వీటిలో కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా మీ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి, లైక్ చేయండి. మన కలెక్షన్లో చాలా బాగున్నాయి చూడండి. మరో కలర్ చూడండి, సేమ్ క్వాలిటీనే, కలర్ కాంబినేషన్ అయితే వేరు. గ్యాప్ బార్డర్ అండి. ఆపోజిట్ బార్డర్ వచ్చే ఆపోజిట్ బార్డర్ ఎట్లా వచ్చిందో బ్లౌజ్ కూడా అలానే వచ్చేసింది. కలెక్షన్ అయితే చాలా బాగుంది చూడండి. Only seven fifty free shipping అండి. సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ చూడండి. ఓన్లీ పట్టు శారీస్ కలెక్షన్ అండి. ఆఫర్స్ లో సేలింగ్ లో ఉన్నాయండి. ఇవన్నీ కూడా థౌజండ్ థౌజండ్ సేల్ చేసామండి. థౌజండ్ రూపీస్ సేల్ చేసాము. ఓన్లీ ఇప్పుడైతే కనుక సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ శారీ చూడండి, డిజైన్ చాలా బాగున్నాయి చూడండి. పళ్ళు వచ్చేసి ఈ డిజైన్ వచ్చేసింది. కింద బార్డర్ వచ్చేసి ఇలా వచ్చేసింది చూడండి. టోటల్ బ్లౌజ్ వచ్చేసి బుట్టీస్ వచ్చేసాయి. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయండి. Only seven fifty free shipping అండి. ఆల్ ఇండియా ఎక్కడైనా సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. టైం పాస్కి అయితే కాల్ చేయొద్దు. కావాలి అంటే కనుక ఒకసారి వాట్సాప్ గ్రూప్ ఉంది, హాయ్ అని పెట్టండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు గ్రూప్లో జాయిన్ అవ్వండి. కలెక్షన్ అయితే చాలా బాగుందండి. ఇంకో కలెక్షన్ చూడండి, ఇంకొక మోడల్ కూడా ఇది. ఓన్లీ ఈ మోడల్స్ సింగిల్ పీస్ అవైలబుల్ ఉన్నాయి చూడండి. సింగిల్ పీస్ అవైలబుల్ ఉంది. ఇదైతే సిక్స్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. సిక్స్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఫ్యాన్సీ క్లాత్ చాలా బాగున్నాయండి. దసరా ఆఫర్లో పెట్టేశాము. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు ఉంటే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. కలెక్షన్ అయితే చాలా బాగుందండి. Only six hundred free shipping అండి. Six hundred free shipping.
మంగళం సిల్క్ శారీ చూడండి. మంగళం సిల్క్ శారీ బార్డర్ వచ్చేసి ఇలా వచ్చేసింది చూడండి. ఓన్లీ సింగిల్ పీస్ అవైలబుల్ ఉన్నాయండి మంగళం silk saris. Six fifty free shipping అండి. సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. నేను ఇచ్చే కింద ఇచ్చే నెంబర్కు ఒకసారి మీకు కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. మంగళసూత్ర శారీ చూడండి. మంగళసూత్ర శారీస్ క్వాలిటీ అయితే చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ సింగిల్ కలర్ ఉందండి మన దగ్గర. సింగిల్ కలర్ అవైలబుల్ ఉన్నాయి చూడండి. మంగళసూత్ర శారీ సింగిల్ కలర్ అండి. ఇది ఆయిల్ పెయింటింగ్ అండి, డబుల్ పెయింటింగ్ వచ్చేసింది. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ఫైవ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఆల్ ఇండియా ఎక్కడైనా సరే ఫైవ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇది ఒక్కటే అండి. డ్రెస్ కోడింగ్ లో ఎన్ని శారీస్ కావాలన్నా అవైలబుల్ ఉన్నాయి. పీసెస్ ఎన్ని పీసెస్ కావాలన్నా అవైలబుల్ ఉన్నాయి చూడండి. Only five hundred free shipping అండి. మన కలెక్షన్ లో రీజనబుల్ ప్రైస్ ఉంటుందండి. రీజనబుల్ ప్రైస్ ఉంటుంది మన కలెక్షన్ లో. Only five hundred free shipping అండి. శారీ వచ్చేసి ఇలా వచ్చేసింది చూడండి. బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇలా six five hundred free shipping అండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటాయండి. కాస్ట్ తక్కువ, క్వాలిటీ ఎక్కువ అండి మన కలెక్షన్ లో. ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. మంగళసూత్ర శారీస్ అండి. ఇవి రీస్టాక్ చేయించామండి. ఓన్లీ డ్రెస్ కోడింగ్ మోడల్లో ఒకటే కలర్ కాంబినేషన్ అండి. కోలాటానికి కావాలన్నా, దసరాకు అమ్మవార్లకు కావాలన్నా, కోలాటం వేయడానికి ఏ దానికైనా సరే సింగిల్ కలర్స్ అవైలబుల్ అండి. హోల్సేల్ ప్రైస్ కూడా ఇస్తాం మన కలెక్షన్ లో. హోల్సేల్ ప్రైస్ కూడా ఇస్తామండి. ఫైవ్ శారీస్ అలా తీసుకుంటే కనుక ఏ ఏ శారీ అయినా సరే, డ్రెస్ కోడింగ్ అయినా ఏ శారీ అయినా సరే హోల్సేల్ ప్రైస్ ఇస్తానండి. చూడండి, హోల్సేల్ ప్రైస్ లో కూడా ఉన్నాయి మన కలెక్షన్ లో. ఇంకొకటి చూడండి, ఇది కిడ్స్ వేర్ పట్టు లంగా అండి. కిడ్స్ వేర్ పట్టు లంగా ఫోర్ మీటర్స్ ఉన్నాయండి. కిడ్స్ వేర్ పట్టు లంగా ఫోర్ మీటర్స్ ఉన్నాయండి. ఓన్లీ ఫోర్ హండ్రెడ్ అండి. ఫోర్ హండ్రెడ్. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. బ్లౌజ్ పార్ట్ అయితే ఇలా వచ్చేసింది చూడండి. మేము మా పాపకు ఓన్ గా వర్క్ వేయించాము. బాగున్నాయండి. కావాలి అంటే చూడండి, సేమ్ కలర్స్ అవైలబుల్ లో ఉంది. ఫోర్ హండ్రెడ్ అండి. ఫోర్ మీటర్స్ ఉందండి. Four meters four and half అలా ఉంది. Only four hundred four hundred అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి.
టెన్ ఇయర్స్ పాప, టెన్ ఇయర్స్ బేబీ వాళ్ళకి కూడా సెట్ అవుతుంది పట్టు లంగా. కింద బార్డర్ ఇలా వచ్చేసింది చూడండి. బార్డర్ కలర్ మేము బ్లౌజ్ తీసేసుకున్నాము, వర్క్ వేపించాము. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ఓన్లీ మన కలెక్షన్లో మాత్రమే కాస్ట్ తక్కువ, క్వాలిటీ ఎక్కువ ఉండేది. మీ ఏరే ఏ కలెక్షన్లో అయినా చూడండి, మన కలెక్షన్లో రీజనబుల్ ప్రైస్ ఉంటాయి. పట్టు శారీ చూడండి, ఓన్లీ ఇప్పుడు సిక్స్ ఫిఫ్టీ సెవెన్ ఫిఫ్టీలోనే వచ్చేసాయి. ప్రతి ఒక్కరు కూడా మన కలెక్షన్ మీ ఫ్యామిలీ మెంబర్స్కు లింక్ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి.